తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క స్థల పురాణం ఇప్పుడు తెలుసుకుందాం. ద్వాపర యుగంలో శ్రీ మహావిష్ణువు దర్శనార్థం వాయుదేవుడు వైకుంఠానికి వస్తే ఆదిశేషుడు వాయుదేవుడిని అడ్డగిస్తాడు. మహావిష్ణువు మహాలక్ష్మితో పాటు శయనించి ఉన్నారని చెప్తాడు ఆదిశేషుడు. అడ్డగించిన ఆదిశేషువుకు వాయుదేవుడికి యుద్ధం జరుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడికి వస్తే ఆ ఇద్దరు వాళ్ళ గొప్పతనాన్ని చెప్పుకుంటారు మహావిష్ణువుతో. అప్పుడు మహావిష్ణువు వారికి ఒక పరీక్ష పెడతాడు. మేరు పర్వతము ఉత్తర భాగంలో ఉన్న ఆనంద పర్వతాన్ని ఆదిశేషుని గట్టిగా చుట్టిపట్టుకోమని, వాయుదేవుణ్ణి ఆ పర్వతాన్ని తన బలంతో అక్కడి నుండి కదిలించమని పరీక్ష పెడతాడు మహావిష్ణువు. ఆ పరీక్షకు సమస్త బ్రహ్మాండంలో అల్లకల్లోలం నెలకొంటుంది. చతుర్ముఖ బ్రహ్మ ఇంద్రాది దేవతలు కోరిక మేరకు ఆదిశేషువు అనంత పర్వతం మీద తన పట్టు సడలించి పరీక్ష నుంచి విరమిస్తాడు. దాని ఫలితంగా ఆనంద పర్వతం వాయువు ప్రభావం వల్ల అక్కడి నుండి వెళ్ళి స్వర్ణముఖి నది ఒడ్డున పడుతుంది. ఇది తెలుసుకుని ఆదిశేషువు చాలా బాధపడతాడు. ఆ విషయాన్ని గ్రహించిన బ్రహ్మ ఆదిశేషువుని వెంకటాద్రిలో ఉండమంటాడు. అక్కడ శ్రీ మహావిష్ణువు వెలుస్తాడని చెప్పి కూడా చెప్తాడు. ఆదిశేషు వెంకటాద్రి పర్వతంలో విలీనమైపోతాడు. ఆదిశేషు పడగ భాగంలో శ్రీ మహావిష్ణువు వెలిసాడు. శేషువు మధ్య భాగంలో అహోబిలం శ్రీ నారసింహమూర్తి, తోక భాగంలో శ్రీశైల క్షేత్రంలో మల్లికార్జున స్వామిగా వెలిసారు. పురాణాల ప్రకారం తిరుమల ఆదివరాహ క్షేత్రంగా భావింపబడుతుంది. హిరణ్యాక్షుని చంపిన తరువాత వరాహుడు ఈ కొండపై నివసించాడు. కలియుగ కాలంలో త్రిమూర్తులలో ఎవరు గొప్ప దేవుడో తెలుసుకునేందుకు ఋషులకు యజ్ఞ చెయ్యమని నారదుడు సలహా ఇస్తారు. వారు భృగు మహర్షిని త్రిమూర్తుల దగ్గరికి పంపుతారు. హం ప్రాతినిధ్యంగా పాదంలో అదనపు కన్ను ఉన్న భృగువు బ్రహ్మ శివుని సందర్శించగా వారు ఋషిని గుర్తించలేదు. చివరికి అతను విష్ణువును సందర్శించినప్పుడు విష్ణువు గమనించనట్లుగా వ్యవహరిస్తారు. కోపంతో భృగువు విష్ణువు ఛాతీపై తన్నుతారు. దానికి విష్ణువు క్షమాపణ చెప్పి ఋషి పాదాలకు ఒత్తేటప్పుడు పాదంలో ఉన్న అదనపు కన్నును చిదిమేస్తారు. విష్ణువు ఛాతీలో నివసించే లక్ష్మి భృగు చేసిన పనిని అవమానంగా భావించి వైకుంఠాన్ని వదిలి భూమిపై కొల్హాపూర్కి వెళ్ళిపోతుంది. కొల్హాపూర్లో ఉన్న సమయంలో లక్ష్మి కొల్హాసుర అనే రాక్షసుని ఓడిస్తుంది. ఈమెను ప్రేమపూర్వకంగా అంబాబాయి అని కూడా అంటారు అక్కడ. ఆమె ఇక్కడి మహాలక్ష్మి ఆలయం కొల్హాపూరు దేవతగా పూజలు అనుకుంటున్నారు. విష్ణువు వైకుంఠాన్ని విడిచిపెట్టి శ్రీనివాసునిగా మానవ రూపాన్ని పొంది లక్ష్మిని వెతుక్కుంటూ తిరుమల కొండకు చేరుకుని ధ్యానం చేయడం ప్రారంభించారు. శ్రీనివాసుని పరిస్థితి లక్ష్మికి తెలిసి శివుని బ్రహ్మదేవుని ప్రార్థిస్తుంది. అప్పుడు అప్పుడు శివుడు బ్రహ్మ ఆవు దూడగా మారతారు. వాటిని తిరుమల కొండ ప్రాంతాన్ని పాలించే తోళరాజుకు అప్పగిస్తారు. ఆవు మేత కోసం వెళ్ళినప్పుడు ప్రతిరోజు శ్రీనివాసునికి పాలు ఇస్తూ ఉంటుంది. ఒకరోజు ఆవుల కాపరి దానిని చూసి కర్రతో కొట్టడానికి ప్రయత్నించగా శ్రీనివాసునికి గాయమవుతుంది. అప్పుడు శ్రీనివాసుడు ఆగ్రహించి సేవకుల అపరాధం రాజులు భరించాలి కాబట్టి చోళరాజుని రాక్షసుడిగా మారమని శపిస్తాడు. రాజు శాప విమోచనం కోసం ప్రార్థించక ఆకాశరాజుగా జన్మించి తన కుమార్తె పద్మావతిని శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువుకు వివాహం చేయమని చెప్తాడు. శ్రీనివాసుడు అక్కడ నుండి వకులాదేవి ఆశ్రమానికి వెళ్తారు. ఆ ప్రయాణంలో నీలా అనే గంధర్వ యువరాణి శ్రీనివాసుని చూసి ఆవుల కాపరి వల్ల తలపై గాయమై జుట్టు పోయి ఏర్పడిన మచ్చను గమనిస్తుంది. భక్తిపూర్వకంగా ఆమె తన జుట్టును కత్తిరించి మచ్చ ఉన్న ప్రదేశంలో శ్రీనివాస తలపై అద్భుతంగా జత చేస్తుంది. శ్రీనివాసుడు ఆమె భక్తి దిగి చెల్లించి కృతజ్ఞతలు తెలుపుతూ ఆమెను దేవతగా మార్చి తన భక్తులు జుట్టు కత్తిరించుకుని దానం చేస్తారని దానిని స్వీకరించమని ఆమెని ఆశీర్వదిస్తారు. గత జన్మలో కృష్ణుడి పెంపుడు తల్లి యశోద వకులాదేవి శ్రీనివాసుడు తన బిడ్డగా కావాలని ఎంతో ఆసక్తిగా ఎదురుచూసింది. గత జన్మలో కృష్ణుడి వివాహం చూడలేకపోయినందుకు ఈ జన్మలో చూడాలని వేడుకొనగా శ్రీనివాసుడిగా తన వద్దకు వస్తానని, ఆ తర్వాత ఆమె పెళ్లిని చూడగలదని చెప్తాడు. ఆమె ఆశ్రయంలోకి ప్రవేశించిన తర్వాత అతను అమ్మ అని పిలవగా వకులాదేవి దత్తత తీసుకున్నదప్పుడు. మరొక వైపు శ్రీనివాసుడి చేత శపింపబడిన తరువాత చోళరాజు ఆకాశరాజుగా పునర్జన్మం తీసుకొని సంతానం కోసం యజ్ఞం చేయగా బంగారు కమలంలో ఆడపిల్ల దొరుకుతుంది. ఆమెను పద్మావతిగా పెంచుకుంటాడు ఆ రాజు. ఈమె లక్ష్మీ ప్రతిరూపమే కదా. పద్మావతి చాలా అందమైన యువరాణిగా ఎదిగింది. ఒకరోజు శ్రీనివాసుడు వేటలో ఉన్నప్పుడు అతను పద్మావతి దేవిని గమనించి ప్రేమిస్తాడు. ఆ సమయంలో పద్మావతి తన స్నేహితురాండ్లతో ఆడుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా ఒక ఏనుగు తలెత్తి యువరాణిని వెంబడించగా పద్మావతి శ్రీనివాసుని వైపు పరిగెత్తుకుంటూ వస్తూ రక్షణ కోసం అతని చేతిలో పడిపోతుంది. ఆ ఏనుగు గణేశుడే. పద్మావతి ఆమె స్నేహితురాండ్లు శ్రీనివాసుడు పరస్పర వివరాలు తెలుసుకుంటారు. శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకుంటానని తెలుపగా ఆమె స్నేహితురాలలో శ్రీనివాసుడు వెళ్ళగొడతారు. శ్రీనివాసుడు వకులాదేవి వద్దకు వెళ్ళి తన పరిస్థితి చెప్పగా దానికి ఆమె వ్యక్తిగతంగా ఆకాశరాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడతానని చెప్తుంది. రాజు తిరస్కరిస్తాడని భయపడి శ్రీనివాసుడు సోది చెప్పే మహిళ రూపంలో రాజభవనానికి వెళ్ళి రాణిగా పద్మావతి భవిష్యత్తు గురించి చెబుతూ పద్మావతి శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువుని వివాహమాడుతుందని, వకులాదేవి అనే మహిళ త త్వరలో ఈ గురించి అడగడానికి వస్తుందని చెప్తాడు. వకులాదేవి తన కొడుకు శ్రీనివాసుడు పద్మావతితో వివాహం చేయమని కోరినప్పుడు రాజు రాణి అంగీకరిస్తారు. రాజకుమార్తె అయిన పద్మావతికి పెళ్లికి సిద్ధమవటానికి ధనరాశులు ఉన్నాయి. శ్రీనివాసుడు తన తల్లి పేదవారైనందున శివుడు, బ్రహ్మ, ఇంద్రుడు, సంపద దేవుడైన కుబేరుణ్ణి ప్రార్థించాలని సూచించారు. కుబేరుడు శ్రీనివాసుని ప్రార్థనకు సమాధానమిస్తూ డబ్బు, నగలు మొదలైన వాటిని అప్పుగా ఇస్తాడు. శ్రీనివాసుడు తన భక్తులు ఇచ్చే డబ్బుతో అప్పు తీరుస్తానని అప్పుడు చెప్తాడు కుబేరుడికి. ఆకాశరాజు రాజభవనంలో వైభవంగా వివాహం చేసుకొని తిరుమల కొండకు తిరిగి వచ్చేస్తారు. శ్రీనివాసుడు పద్మావతి తిరుమలలో చాలా సంవత్సరాలు నివసించి తిరిగి వైకుంఠానికి తిరిగి వెళతారు. వెంకటేశ్వర మూర్తిలో పద్మావతి లక్ష్మీదేవి ఛాతీ వైపు ఒకవైపు ఉంటుంది. అలాగే మరొక వైపు లక్ష్మి మరో అవతారమైన భూదేవిగా ఉంటుంది.
ఇది తిరుమల Venkateswara Swami చరిత్ర. Govinda Govinda. ఇంకోసారి ఇంకో విషయం విందాం.